హాయ్ హలో అండి, నేను మీ Srinu vlogs. ఇప్పుడు మనం ఉన్నది కొత్తగూడెంలో ఉన్న రుద్రంపూర్ అనే ఊరిలో ప్రగతి గార్డెన్ ఉంది. అంటే నేను భద్రాచలం గుడికి వెళ్ళేటప్పుడు ఈ రుద్రంపూర్ అనే ఊరిలో ఈ పార్క్ లాంటిది కనపడింది, ఈ గార్డెను. సరే ఒకసారి ఆగి వీడియో తీసి మీకు చూపిద్దామని చెప్పేసి ఇక్కడ ఆగాను. ఇక్కడ పార్క్ మాత్రం చాలా పెద్దగా ఉందండి. మనం ఇప్పుడు చూసాం కదా అశోక చక్రం, నాలుగు సింహాల బొమ్మలు, అట్లాగే కొన్ని జంతువుల బొమ్మలు కూడా ఉన్నాయి. ఆ ఎదురుగుండా కనపడుతుంది కదా డైనోసార్, అలాగే జిరాఫీ, ఏనుగులు, కొన్ని కొన్ని బొమ్మలు ఉన్నాయి. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత రకరకాల పూల మొక్కలు, అట్లాగే ఒక చెరువు ఉందండి, పెద్ద చెరువు. దాంట్లో తామర పువ్వులు ఉన్నాయి, అది కూడా వ్యూ చూద్దాం. ఇక్కడ పిల్లల స్కూల్ సెలవప్పుడు లేదా సాయంత్రం పూట కాసేపు రిలాక్స్ అవ్వడానికి, అట్లాగే పండగలకి పిల్లల్ని తీసుకుని వచ్చి కాసేపు ఎంజాయ్ చేస్తారనుకుంటా. ఈ పార్కులో గడ్డి మాత్రం మంచి గ్రీనరీగా మెయింటైన్ చేస్తున్నారు. కూర్చున్నా కానీ మట్టి అవ్వట్లేదు, అట్లా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు. అట్లాగే కొంచెం ఎదరికి వెళ్దాం. ఇక్కడ ఏదో కాలువలో ఉంది చూడండి, ఇందులో చేపలు ఉన్నాయి, చిన్న చిన్న చేపలు ఉన్నాయి. సరే ఇక్కడ నుంచి ముందుకెళ్దాం. చూడండి, ఎటు చూసినా గ్రీనరీగా ఉంది గడ్డి. దీని మీద కూర్చున్న మట్టి కూడా అవ్వట్లేదండి బట్టలకి. ఇదిగో మొక్కలు చూడండి, ఎంత డిజైన్గా పెట్టారు. ఈ గార్డెన్ అయితే చాలా పెద్దదేనండి గార్డెను. మనం మొత్తం చూసుకుంటూ తిరగాలన్నా ఒక అర్ధగంట పట్టిద్ది, కానీ నేను పది నిమిషాల్లోనే మొత్తం వీడియో తీసుకుంటూ తిరుక్కుంటూ వస్తాను. అంటే స్పీడ్ స్పీడ్గా స్కిప్ చేసుకుంటూ తీసాను. మొత్తం తీయాలంటే చాలా టైం పట్టిద్ది. ఇదిగో ఇక్కడ శివుడి బొమ్మ ఉంది చూడండి. ఈ పైనుంచి వాటర్ ఫ్లో ఉండేది అనుకుంటా, ఆపేశారు. ఇదిగో అప్ అండ్ డౌన్లో గడ్డి ఎట మెయింటైన్ చేస్తున్నారు. అది ఒక కట్టలా కనపడుతుంది కదండి, అదే చెరువు. ఈ సైడ్ వ్యూ చూడండి ఎట్ట బాగుందో. ఒక్కసారి సైడ్ ఉన్న మొక్కలు మళ్ళీ వ్యూ చూపిస్తా చూడండి. అదిగో బాగుంది కదా. ఈ పక్కన బ్యాంబో చెట్లు కూడా ఉన్నాయండి, ఎదురు బొంగు చెట్లు. ఇట్లా కొంచెం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్ళిన తర్వాత చెట్లు మటుకి ఏమో డిజైన్ వారీగా నాటారు. ఇక్కడ నుంచి ఎదుగు పైకి వెళ్దాం. అదే ఎదురుగుండా ఉన్నది కట్ట, చెరువు కట్ట. ఇటు నుంచి పైకి వెళ్దాం. ఇదిగో చెరువులో అయితే కొంచెం వాటర్ తక్కువ ఉంది, కానీ తామరాకులు తామర పూలు మాత్రం బాగా ఉన్నాయి. ఇగో చూడండి, ఆ తెల్ల తెల్లగా కనపడుతున్నాయి కదా. ఈ వీడియోలో మీకు కరెక్ట్గా కనపడుతున్నా లేదో కానీ తెల్లగా కనపడే పువ్వులు అదే మనం ఉన్న ఏరియాలో కొంచెం తక్కువ ఉన్నాయి. అయ్యో ఆ తెల్లగా కనపడుతున్నాయి అయ్యే పువ్వులు. కొంచెం ఎదరికెళ్తే అగో ఎదురుగుండా ఉన్నాయి చూడండి పువ్వులు, అక్కడ బాగా ఎక్కువ ఉన్నాయి. ఒకసారి వ్యూ మొత్తం చూడండి చెరువు. అయ్యో ఇక్కడ ఒక తొండ నన్ను సీరియస్గా చూస్తుంది. అదిగో ఇందాక నుండి వీడియో తీస్తున్నా కదండి, నాకు వెళ్ళి కోపంగా చూస్తుంది. నేను దగ్గరికి వచ్చేసరికి వీడియో తీసుకుంటా అది పరిగెత్తింది. ఇక్కడ రకరకాల మొక్కలు ఉన్నాయి. ఏ మందార చెట్లు అనుకుంటా, గులాబీ కలర్లు ఉన్నాయి చూడండి. వరుసగా నాటారు, చాలా బాగున్నాయండి ఈ డిజైన్. ఒకసారి వెనక్కి వెళ్దాం. వెనక్కి వెళ్ళి మొత్తం ఈ మొక్కలు మొత్తం తీసుకుంటూ వస్తా. ఈ ఎల్లో కలర్ ఆల్రెడీ మనం రెగ్యులర్గా చూసేయండి. ఆ ఎదరు చూడండి ఎట్టుందో. ఈ చెరువు చుట్టూ పొద్దున్న సాయంత్రం వాకింగ్ చేస్తారనుకుంటా. వాకింగ్ ట్రాక్ ఉంది ఇది. ఈ నుంచి కిందకి వెళ్దాం. ఆ ఎదర చెట్లు ఉన్నాయి, అటు నుంచి లోపలికి వెళ్ళి ఈ పార్క్ మొత్తం రౌండ్ వేసి వద్దాం. ఇక్కడ కూడా ఏ మొక్కలు ఉన్నాయి చూడండి. ఇదిగో పూల మొక్కలు అయితే చాలా ఉన్నాయి, కానీ కొన్ని కొన్ని వాటికి ఇట్లా పేర్లు నాకు తెలియదు. అయినా మీకు చూపిద్దామని చెప్పి వీడియో తీసి చూపిస్తున్నా.
అవి చూడండి, అక్కడ కూడా రెండు రంగులు ఉన్నాయి అవి. ఈ చెట్లు చూడండి ఎంత లైన్గా పోతారో. ఆ ఎదరికెళ్ళిన తర్వాత చుట్టూతో వాటర్ ఉండిద్ది, మధ్యలో ఏదో చిన్న కాంపౌండ్లో కట్టి దానికి ఒక చిన్న బ్రిడ్జిలా కట్టారు. కాకపోతే దాంట్లో వాటర్ లేదు, అక్కడ జనాలు కూడా ఉన్నారు. అదిగో దాని చుట్టూ ఏదైనా చిన్నగా బోటింగ్ ఏదో ఉంటుంది అనుకుంటా, వాటర్ లేదు అందులో. ఈ పొద్దున్నే వస్తారు కదండి మా వాకింగ్ చేయడానికి. ఈ వాకింగ్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఈ ఎక్సర్సైజ్ చేయడానికి ఇగో చూడండి, వాకౌట్ ఏదో అంటారుగా అవి. ఈ రెస్ట్ తీసుకోవడానికి షెడ్లు అనుకుంటా. ఆ ఎదురు చూస్తారు రెండు ఏనుగులు ఉన్నాయి. సేమ్ ఇదే ఏనుగులు నేను అంత ముందు పెట్టా కదండి యానం వీడియో, దానిలో కూడా సేమ్ ఇలాగే రెండు ఏనుగులు ఉంటాయి. ఆ ఏనుగుల మధ్యలో అక్కడ శివలింగం ఉంటుంది. కాకపోతే ఇక్కడ వాటరు వాటర్ ప్రెజర్ చేసేది కదండి రౌండ్గా, అది పెట్టారు ఇక్కడ. ఇదిగో ఇదే వాటర్ రన్నింగ్లో ఉంటే పైకి రౌండ్గా చిమ్మిద్ది. ఈ ఎదరికెళ్దాము, రంగురంగుల మందారాలు ఉన్నాయి, మూడు నాలుగు రంగులు ఉన్నాయి. ఒకసారి ఏనుగులు చూడండి మళ్ళీ ఒకసారి. ఇదిగో ఇక్కడ తెల్ల రేగ మందారాలు ఉన్నాయి చూడండి. ఇక్కడ చాలా రంగులు పూల మొక్కలు పాతారు. కొంచెం ముందుకెళ్తే ఇక్కడే ఉన్నాయి. ఇదిగో బిస్కెట్ కలర్, ఇది రేగ మందారం, ఇది వైటు.
ఈ ఎదర ముద్ద మందారం ఉందా, ఇది ఇది ముద్ద మందారం. కాకపోతే చెట్లన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. ఇప్పుడిప్పుడే ఇటు నాటుతున్నారు అనుకుంటా. ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి చెట్లు. సరే, ఇటు నుంచి కొంచెం అలా ముందుకు వెళ్దాం. ఇది ఇక్కడ జిరాఫీ బొమ్మ ఉంది చూడండి. ఇదిగో, కానీ తయారు చేసిన ఆయన మాత్రం నిజంగా జిరాఫీలాగే తయారు చేశాడు. ఆ మెడ, ఆ బాడీ. వ్యూ మొత్తం చూశారు కదా. మనం అటు నుంచి బయలు బయలుదేరి అలా రౌండ్ తిరుక్కుంటూ ఇటు నుంచి తిరిగి ఇటు వచ్చామండి. అదే చెరువు చుట్టూ తిరిగితే ఇంకా టైం పట్టేది. అందుకని ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా చూసి ఆదరిస్తే ఇలాంటి వీడియోలు మరికొన్ని మీ ముందుకు తీసుకొస్తాను. దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూ చూడాలని కోరుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.